హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చినాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇదైతే హెన్నా అనమాట. నేను ఇది ఇండియా నుంచి అయితే తెప్పించుకున్నాను. చాలామంది ఇక్కడ కువైట్లో ఏంటంటే హెన్నా పెట్టించుకుంటారు. ఇక్కడ కువైట్ వాళ్ళు ఏ హెన్నా యూజ్ చేస్తారని అయితే ఈ వీడియోలో చూసేద్దాము. నేనైతే ఇప్పుడు ఇది ఇండియా హెన్నా అని చెప్పినాను కదా, ఈ హెన్నా ప్యాకెట్ అయితే నేను మొత్తం అయితే వేసేసినాను. నాకు ఇంక ఈ పౌడర్ అయితే సరిపోలేదని నేను ఇక్కడ కువైట్లో యూజ్ చేసే హెన్నా రెండు అయితే మిక్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వాటర్లో అయితే నేను టీ పౌడర్ వేసినాను, ఇంకా అలాగే మెంతులు వేసినాను, ఇంకా అలాగే కొంచెము రోస్మరీ అయితే వేసినాను, ఇంకా లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలు ఇవన్నీ 4 రకాలు వేసి అయితే నేను బాగా అయితే బాయిల్ చేసేసినాను అనమాట. బాయిల్ చేసిన వీడియో కావాలన్నా నేనైతే యాడ్ చేస్తాను. ఇంకా బాయిల్ చేసేసి అయితే అది బాగా చల్లారినంత వరకు అయితే పక్కన పెట్టేసినాను. వేడిగా అయితే హెన్నాలో అయితే వేసి మిక్స్ చేయకూడదు అనమాట. కొంచెం చల్లారిన తర్వాతే మనం వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలా. ఇప్పుడైతే ఈ ప్యాకెట్లో కొంచెమే ఉండదు కాబట్టి నేను ఇంక అందుకని అయితే ఇంకా ఆ ప్యాకెట్ మొత్తం అయితే వేసేసినాను. ఇంకా వేసిన తర్వాత ఇంకా నాకు సరిపోదు అనేసి ఇంకా ఇక్కడ కువైట్లో యూస్ చేసే హెన్నా కూడా ఇంకా రెండు అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇదైతే హ్యూమన్ హెన్నా అనమాట. ఇంకా మామూలుగా కువైట్లో ఎక్కువ అయితే హ్యూమన్ హెన్నానే యూస్ చేస్తారు. సౌదీ హెన్నా చాలా వరకు సౌదీ హెన్నా ఇంకా హ్యూమన్ హెన్నా ఈ రెండు అయితే ఎక్కువ యూస్ చేస్తారనమాట. ఈ హెన్నా వల్ల మన హెయిర్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, అలాగే కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బ్రౌన్, చాక్లెట్ బ్రౌన్ కలర్లో అయితే వస్తుంది మన హెయిర్ అయితే. బ్లాక్ హెయిర్ అయితే బ్రౌన్ కలర్లో అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట కలరు. ఇంకా వైట్ హెయిర్ అయితే కొంచెం ఆరెంజ్ కలర్లో అయితే వచ్చేస్తుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు ఆ షైనీ అనేది తెలుస్తుంది అనమాట. చాలా బాగా షైనీ వస్తుంది అనమాట. ఎండకి మంచి కలర్ అయితే కనిపిస్తుంది మన హెయిర్ అయితే. ఇంకా హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది ఈ హెన్నా యూజ్ చేయడం వల్ల. ఇంకా ఈ విధంగా నేనైతే ఇంకా అదంతా ఇంకా టీ పౌడర్ అదంతా రాకుండా ఈ విధంగా వడగట్టుకొని ఇంకా మొత్తం అయితే మిక్స్ చేసేసినాను. ఇంకా మామూలుగా ఇట్లా స్పూన్తో కాకుండా మనం హ్యాండ్తో మిక్స్ చేస్తే బాగా అయితే మంచిగా అయితే కలిపి పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ హెన్నా అయితే నేను ముందు రోజు మనం పెట్టుకోవాలి, హెన్నా ఈరోజు పెట్టుకోవాలి అంటే ముందు రోజే మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు మిక్స్ చేసి మనం అప్లై చేసుకున్నామంటే అది రిజల్ట్స్ అయితే అంత మంచిగా ఉండదు. మనం ఎప్పుడైనా హెన్నా పెట్టుకోవాలి అంటే ముందు రోజు నైటే మిక్స్ చేసి పెట్టేసుకోవాలా. ఇప్పుడు నేనైతే నైట్ టైం అయితే మిక్స్ చేసి పెడతా ఉన్నాను అనమాట. ఈ హెన్నా ఎలా అప్లై చేయాలి అని అయితే నేను మార్నింగ్ అయితే మళ్ళీ ఇంకా వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఈ విధంగా అయితే మిక్స్ చేసి పెట్టుకుంటా ఉన్నాను. ఇందులో అయితే మనం ఎగ్ కూడా వేసుకోవచ్చు. అది స్మెల్ నాకైతే నచ్చదు కాబట్టి నేనైతే ఎగ్ అయితే వేయడం లేదు. ఎగ్ వేసినా కూడా మంచిగానే ఉంటుంది.
రిజల్ట్స్ అయితే బాగుంటుంది. కానీ ఆ స్మెల్ అయితే అస్సలు పోదనమాట వాష్ చేసినా కూడా. అందుకనైతే నేనైతే మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇందులో అయితే ఎగ్ అయితే వేయడం లేదు. ఇంక ఈ విధంగా అయితే మిక్స్ చేసి ఇంకా దాన్ని కవర్ చేసేసి అయితే ఇంకా పక్కన పెట్టేసుకోవాలా నైట్ మొత్తం అయితే. ఇప్పుడైతే నేను ఈ విధంగా అయితే మిక్స్ చేసినాను. మనం ఇంకా పొద్దునకి మనకి ఇంకొంచెం గట్టిగా అయితే వచ్చేస్తుంది. అప్పుడైతే మనకు సరిపోలేదు వాటర్ అనుకున్నప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసి ఇంకా అప్లై చేసుకునే ముందైతే నిమ్మరసం వేసి ఇంకా అప్లై చేసుకోవచ్చు. ఈ నిమ్మరసం ఎందుకంటే మనకి డాండ్రఫ్ రాకుండా అయితే కంట్రోల్ చేస్తుంది అనమాట. చాలామందికి అయితే హెన్నా పెట్టుకుంటే డాండ్రఫ్ అయితే వస్తుంది. ఆ డాండ్రఫ్ రాకుండా ఉండాలంటే నిమ్మరసం ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడైతే హెన్నా అప్లై చేయడం అయితే స్టెప్ బై స్టెప్ అయితే నేను ఎలా అప్లై చేయాలనేసి అయితే నేను చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఆల్రెడీ నిమ్మరసం అయితే చెప్పినాను కదా, మనం ఎప్పుడైతే హెన్నా అప్లై చేసుకుంటామో అప్పుడైతే నిమ్మరసం అయితే మిక్స్ చేయాలి అనేసి మనకి డాండ్రఫ్ రాకుండా ఉంటుంది. ఇంకా ఖచ్చితంగా అయితే వేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ మిక్స్ చేసేసినాను. ఇప్పుడైతే ఈ విధంగా మొత్తం అయితే మనం లైన్ లైన్స్ తీసుకొని అయితే మనం హెన్నా అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల అయితే మన హెయిర్ మొత్తానికి అయితే హెన్నా అయితే బాగా అయితే పడుతుంది అనమాట. అప్పుడు మనకి మంచిగా అయితే హెయిర్ కలర్ అయితే మంచిగా వస్తుంది. మొత్తం ఇంక ఇట్లా ఇదే విధంగా లైన్ మొత్తం తీసుకొని ఇదే విధంగా అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మనకి బ్రష్ కూడా అవసరం లేదు, మనం హ్యాండ్తోనే అయితే ఈ విధంగా అయితే మొత్తం అయితే పెట్టుకోవచ్చు అనమాట. పెట్టేసిన తర్వాత హెన్నా ఇంకా 1 అవర్ అయితే అట్లే ఉంచేసుకోవాలా. 1 అవర్ కన్నా ముందు వాష్ చేయకూడదు. 1 అవర్ అయితే ఖచ్చితంగా ఉండిచ్చేసుకోవాలి. ఇంకా అంతకు మించి అయితే అవసరం లేదు, ఉండించుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఇంక ఎక్కువసేపు ఉండించుకున్నామంటే తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. అది బాగా చల్లగా ఉంటుంది కదా, మనం తలకి పెట్టుకున్నప్పుడైతే ఇంకా ఎక్కువ చల్లదనం వచ్చేస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి హెడేక్ కూడా వస్తుంది చాలామందికి. 1 అవర్ కన్నా ఎక్కువ అయితే అసలు అవసరం లేదు. 1 అవర్కి ఆల్రెడీ ఆటోమేటిక్గా కలర్ అయితే వచ్చేసి ఉంటుంది. ఇంకా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా ఆరెంజ్ కలర్లో అయితే చేంజ్ అయిపోయి ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే నార్మల్ వాటర్తో అయితే వాష్ చేసుకోవాలి. షాంపూ అయితే అస్సలు వేయకూడదు అనమాట. సేమ్ డే మనం హెన్నా పెట్టిన రోజు నార్మల్ వాటర్తో వాష్ చేసేసి ఇంకా ఆ రోజు నైట్ అయితే మనం ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తామో మన హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలా. అప్లై చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం ఏ షాంపూ అయితే యూస్ చేస్తామో ఆ షాంపూతో అయితే హెడ్ వాష్ చేసేసుకున్నామంటే మనకి ఇట్లా దురదలు ఇంకా డాండ్రఫ్ ఇదంతా రాకుండా అయితే ఇంకా మంచిగా అయితే రిజల్ట్స్ ఉంటుంది. చాలా బాగా సిల్కీగా షైనీగా అయితే ఉంటుంది అన్నమాట హెయిర్. ఇంకా మీకు వీలైతే మెంతులు అయితే నేను బాయిల్ చేసి వేసినాను కదా ఇందులో, మీరైతే నానబెట్టి ఇంకా మిక్సీ పట్టి ఇంకా హెన్నాలో మిక్స్ చేసుకున్నారంటే ఇంకా మంచిగా అయితే ఉంటుంది అనమాట.
హెన్నా అయితే మనం వీక్లీ కాకుండా మంత్లీ 2 టైమ్స్ అయితే పెట్టుకున్నామంటే మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది. మన హెయిర్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. అదే సేమ్ టైం మన కలర్ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ వాళ్ళు ఏంటంటే వీక్లీ 1 టైం అయితే పెట్టించుకుంటూ ఉంటారు. అంత మరీ దగ్గర అవసరం లేదు. మనం మంత్లీ 2 టైమ్స్ అయితే మనం అప్లై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట రిజల్ట్స్. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.